కొంచెం కొంచెం ఆ చాలు చాలు ఇంకొంచమే మీరు కూడా తాగండి అరే సాగండియ్యాంశీయో ఇలా ఆ అంతంతా ఊర్కెట్టిదాం పట్టుకో అందరికి టీ ఇవ్వు ప్రెస్ వాళ్ళకి అందరికి ఇదుగో ఇయనికి పాలు పర్వాలేదు పరవాలే అందరికి ఓ టీ అందరికి ఏసేసి చూడసొరు నాంది కాఫీ లాట్ లాట్ ప్రభుత్వం నచ్చిందా మీకు పెన్షన్ కెన్షన్ ఏమైనా వస్తుందా రాదా ఎందుకులే అమ్మవారు చూసుకుంటుంది నీకు పిల్లలు అవునా ఓకే ఎక్కడుంటావు నా ఇల్లు ఎక్కడ ఎక్కడా ఇదే పని చేసుకుంటాము బాగా చేస్తున్నాడు గబా గబాబా